Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. illuevusam యవసందారుల కార్యక్రమం. యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు నింపించే కార్యక్రమం. యవసం ఒకటే కాదు, యవసంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. ఇక ప్రతి శుక్రవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యాల గోధుమ పంటలో సస్యరక్షణ, వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. మరి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈ రోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ కొద్దిపాటి మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ గా, తక్కువ ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్ గా నమోదైంది. గాలిలో తేమ నలభై ఒక్క శాతం ఉన్నది. జిల్లాలో గంటకు నాలుగు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు చూసుకున్నట్లయితే పత్తి క్వింటాలకు ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర ఆరు వేల ఆరు వందల రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల ఇరవై రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు illuevusam వ్యవసందారుల కార్యక్రమం. మరి ఇవాల్టి ఫోన్ ఇన్ కార్యక్రమంలో మన ఆదిలాబాద్ పట్టెలో యాసంగి పంటగా లేక ఎండాకాలం పంటగా ఈ గోధుమ పంటను ఎక్కువ మంది వ్యవసాయదారులు పండిస్తున్నారు. మరి ఈ గోధుమ పంటలో ప్రధానంగా ఎలాంటి పురుగులు వస్తాయి, రోగాలు వస్తాయి, మరి వాటిని ఎట్లా గుర్తించాలా, ఆ మనకు ఏమేమి లక్షణాలు కనిపిస్తాయి ఆ పురుగు వచ్చినట్టు, రోగం వచ్చినట్టు, మరి ఆ పురుగుల్ని రోగాల్ని ఎట్లా నివారించుకోవాలా, ఇటువంటి అన్ని అనుమానాలకు ప్రశ్నలకు అప్పటికప్పుడు జవాబులు చెప్పడానికి మన వంద పాయింట్ రెండు FM స్టూడియోలో ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్ జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి ఈ నంబర్కైనా లేక రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి ఆ నంబర్కైనా ఫోన్ చేయొచ్చు. మా వాట్సాప్ నంబర్ కూడా సందేశం పంపించవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే డాక్టర్ రాజశేఖర్ గారు, ముందుగా చెప్పుండ్రి, అసలు గోధుమ పంట అనేది ప్రస్తుతం మన ఆదిలాబాద్ పట్టెలో ఏ దశలో ఉందంటారు?
ఓకే. సో గోధుమ అనేది రబీ పంట, అదే అదేవిధంగా చలితో కూడుకున్న పంట కాబట్టి మరి రైతులు సాధారణంగా మన ఆదిలాబాద్ జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా చూసినట్లయితే నవంబర్ మొదటి వారంలో చాలా తక్కువ, నవంబర్ పదిహేను నుంచి ముప్పై వరకు మ్యాక్సిమం సుమారుగా ఐదు వేల ఆరు ఐదు వేల నుంచి ఆరు వేల ఎకరాలలో సాగు చేస్తూ ఉంటారు.
అవును. ఉమ్. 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 ఉమ్.
అయితే సాధారణంగా మరి రబీ పంటగా అంటే అక్టోబర్ పదిహేను నుంచి అక్టోబర్ ముప్పై వరకు సాగు చేసుకోవాలి. అంటే కొంత ఇది ఏంటంటే ఖరీఫ్ నుంచి వస్తూ ఉంటుంది.
ఉమ్.
ఖరీఫ్లో కొంత వర్షాలు లేటు కావడం వల్ల సోయాబీన్ పంట తర్వాత రబీ పంటగా వేయవలసింది కాబట్టి మరి వర్షాలు కొంత లేట్ అయినా కొద్దీ ఈ నవంబర్ నుంచి నవంబర్ చివరి వారం వరకు రావడం అనేది జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
దాన్ని కొద్దిగా తగ్గించుకొని అంటే వర్షాలు ముందు పడ్డా కూడా ఈ నవంబర్లోనే విత్తుకోవడం అనేది జరుగుతుంది కాబట్టి సో అట్లా కాకుండా అక్టోబర్లో కంప్లీట్ చేసుకుంటే రాబో కాలంలో బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అదొకటి. ఇకపోతే మరి ఈ సంవత్సరం చూసినట్లయితే నవంబరు పదిహేను నుంచి ముప్పై వరకు విత్తుకున్న పంట అయితే ప్రస్తుతానికి మరి సుమారుగా నలభై ఐదు నుంచి అరవై రోజుల దశలో ఉంది. అంటే ఇంకా పిలక దశలోనే ఉంది అని చెప్పుకోవచ్చు మనం.
ఉమ్. అయితే మరి ఈ గోధుమ పంటలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆశించే కీటకాలు ఏమేమి ఉన్నాయి? మరి ఆ కీటకాలని ఎట్లా గుర్తించాలి? వాటి నివారణ గురించి చెప్పండి.
ఓకే. సో ముఖ్యంగా మరి గోధుమ పంటలో సాధారణంగా గత కొన్ని సంవత్సరాలుగా పెద్దగా అంటే కీటకాలు కానీ రోగాలు కానీ మిగతా నార్త్ స్టేట్స్లలో అంటే ఉత్తర భారతంలో ఉన్న రాష్ట్రాలలో ఆశించినట్టుగా ఎక్కువగా చీడపీడలు అనేటివి మన ఈ యొక్క మెదక్ కానీ నిజామాబాద్ కానీ ఆదిలాబాద్ జిల్లాలో చాలా తక్కువగా ఆశిస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అయినా కూడా కొంత మరి గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క చీడపీడలలో ఒక మూడు నాలుగు కీటకాలు, అదేవిధంగా నాలుగు ఐదు తెగుళ్ళు ఆశిస్తూ ఉంటాయి.
ఉమ్.
సో ముఖ్యంగా కీటకాల విషయానికి వస్తే ప్రధానమైంది ఈ యొక్క కాండపు తొలుచు పురుగు.
ఉమ్.
అది గులాబీ రంగు పురుగులో ఉంటుంది.
ఉమ్.
సో గులాబీ రంగు కాండపు తొలుచు పురుగు అంటాము. సో కాండపు తొలుచు పురుగు అంటే పేరులో ఉంది కాబట్టి కాండాన్ని తొలిచేసి మొక్కని పెరగకుండా చేస్తుంది.
ఉమ్. ఉమ్.
సో మోగి మధ్యలో మోగి చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మోగిని పీకినప్పుడు ఈజీగా రావడము,
ఉమ్.
తద్వారా అక్కడ కింది భాగంలో కాండం పైన ఒక రంధ్రం కనబడడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది కామన్ సిమ్టమ్స్ అంటే లక్షణాలు మనకు వరిలో కానీ లేదా జొన్నలో కానీ మొక్కజొన్నలో కానీ మధ్యలో మోగే ఏదైతే చనిపోతుందో ఆ విధమైన లక్షణాలు ఈ గోధుమలో కూడా ఈ గోధుమ కాండం దొలిచే పురుగు ద్వారా మనం గుర్తుపట్టాలి. ఓకే, అయితే ఈ కాండం తొలుచు పురుగు విధంగా గుర్తుపట్టిన వెంటనే ముఖ్యంగా మనకు నివారణ చర్య మరి క్లోరాంతనిప్రోల్ అనే మందు సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్లు లేదా క్లోరోపైరిఫాస్ ఓకే ట్వంటీ ఈసీ రెండున్నర మిల్లీ లీటరు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. సో ఆ విధంగా మనకు కాండం తొలుచు పురుగుని నివారించుకోవచ్చు. ఇకపోతే ఇంకా కీటకాలలో ఈ కాండపీగ కూడా సమస్య మరి అక్కడక్కడ కనబడతా ఉంటుంది. కాండపీగ విషయానికి వస్తే కూడా మరి కాండపు తొలుచు పురుగు కంటే సన్నటి రంధ్రం ఉండడము, ఇది కూడా మధ్యలో మోగి చనిపోవడము అనేది గమనించవచ్చు. ఇది కూడా మధ్యలో మోగి చనిపోతే మొక్క ఆ మొక్క మొత్తం పెరగకుండా గిడసబారిపోయి అక్కడే పూత కాత రాకుండా ఆగిపోవడం అనేది జరుగుతుంది. సో కాండపు తొలుచు పురుగులాగానే దీని యొక్క నష్టపరిచే విధానము ఉంటుంది, కానీ చిన్న గుండ్ర చిన్నటి గుండు సూది రంధ్రం అంట కనబడుతుంది. సో అది ఇక మన దోమ జాతికి చెందింది కాబట్టి ఆ విధమైన రంధ్రం అనేది చిన్నగా ఉంటుంది. సో ఏదేమైనా కూడా ఈ కాండపు తొలుచు పురుగు, కాండపు ఈగ రెండు ఈ ముఖ్యంగా ముద్దలో మోగి రాకపోవడం వల్ల ఈ యొక్క మనకు మొత్తం అంటే మొక్క పెరగక పూత కాత రాకుండా అక్కడనే ఆగిపోవడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ కాండపు ఈగ నివారణకి మరి ఇమిడాక్లోప్రిడ్ అనే మందు సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్లు లేదా డెల్టామెత్రిన్ ఒక మిల్లీ లీటరు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకుంటే కాండపు ఈగని కూడా నివారించుకోవచ్చు. ఓకే, అదేవిధంగా ఇకపోతే ఇంకా చీడపీడల విషయానికి వస్తే మరి రసం పీల్చే పురుగులలో పేనుబంక సమస్య అనేది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ మొక్కల మధ్య చాలా అంటే ఒక ఎకరంలో చాలా మొక్కలు ఉంటాయి కాబట్టి అంటే మొక్కల సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల అంటే ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు మొక్కల మధ్య, పదిహేను సెంటీ వరుసల మధ్య మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్లు. సో ఆ నిడివి కొంచెం తక్కువ ఉండడం వల్ల మొక్కల సంఖ్య ఎక్కువ ఉండడం వల్ల ఉష్ణోగ్రతలో మార్పులు ఏర్పడినప్పుడు ఈ పేనుబంక రసం పీల్చే పురుగులకు రసం పీల్చే పురుగులలో పేనుబంక సమస్య అనేది ఈ పంటలో ఎక్కువగా కనబడే అవకాశం ఉంటుంది. ఓకే, పేనుబంక ద్వారా ముఖ్యంగా ఆకు కిందికి ఉండడం వల్ల ఈ కిరణజన్య సంయోగక్రియగా జరగక తర్వాత ముఖ్యంగా ఈ జిగురు వంటి పదార్థం వల్ల నల్లటి మసి తయారు కావడము, తద్వారా మొక్క కూడా గిడసబారిపోవడం అనేది జరుగుతుంది.
ఉమ్.
సో కిరణజన్య సంయోగక్రియ జరగకపోవడం వల్ల మొక్క ఎత్తు తగ్గిపోవడం అనేది జరుగుతుంది.
ఉమ్.
సో ఆ పేనుబంక నివారణకి ముఖ్యంగా మామూలుగా వాడే మందులు ఈ ఎసిఫేట్ అనే మందు ఒకటిన్నర గ్రాము లేదా ఎస్టమిప్రిడ్ సున్నా పాయింట్ రెండు గ్రాములు, ఓకే, లేదా ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఆ పేనుబంకని కూడా నివారించుకోవచ్చు.
ఉమ్. ఎవరైనా సరే ఈ కార్యక్రమం వింటున్న శ్రోతలు, ముఖ్యంగా వ్యవసాయదారులు గోధుమ పంటను ఆశించే పురుగులు, తెగుళ్ళ నివారణకు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలనో, వాటిని ఎట్లా నివారించుకోవాలనో మీరు ఫోన్ చేస్తే మీకు సమాధానాలు చెప్పడానికి మన వంద పాయింట్ రెండు FM స్టూడియోలో ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ గారు ఉన్నారు. మరి ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఫోన్ కలవకపోతే వాట్సాప్ నంబర్ కూడా మీరు మీ ప్రశ్నని పంపించవచ్చు. అది టెక్స్ట్ రూపంలో సరే, వాయిస్ రూపంలో సరే పంపించవచ్చు. మా వాట్సాప్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై నిమిషాల దాకా నడుస్తుంది. మరి ఫోన్లు చేయొచ్చు, మీరు నివృత్తి మీ ప్రశ్నల్ని, మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ఒక రైతు ఫోన్ చేసిండ్రు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. హలో హలో నమస్కారం అండి. హలో హలో, ఫోను వినిపిస్తలేదు.
ఓకే
సరే శ్రోతలు, ముఖ్యంగా రైతన్నలు ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి తమ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఇప్పుడు చెప్పినవన్నీ కూడా గోధుమ పంటను ఆశించే పురుగులు, వాటి నివారణ. మరి ఫోన్ చేయవలసినటువంటి మా వాట్సాప్ నంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే ఈ గోధుమ పంటలో మనం చూసుకున్నట్లయితే ఎలాంటి తెగుళ్ళు ఆశిస్తాయి, మరి ఆ తెగుళ్లను ఎట్లా గుర్తించాలి, వాటి నివారణకు ఏం చేయాలంటారు?
ఓకే సో కీటకాలలో ఇంకా రెండు మూడు ఉన్నాయి. అయితే అంతకంటే ముందు తెగుళ్ళ గురించి కూడా చూద్దాము.
హలో
సో ముఖ్యంగా గోధుమ పంట విషయంలో మరి కాండపు తొలుచు పురుగు రాగానే ప్రధానంగా ఈ యొక్క తుప్పు తెగులు, మనకు రస్ట్ అంటాము.
హలో హలో
ఈ తుప్పు తెగులు అనేది మరి ఉష్ణోగ్రతలు బాగా తగ్గినప్పుడు ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తగ్గినప్పుడు ఈ యొక్క తుప్పు తెగులు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది.
హలో లైన్లో ఉండు.
అయితే తుప్పు తెగులు అనేది మనకు మూడు దశలలో వచ్చే అవకాశాలు ఉంటాయి.
హలో హలో
ఆకు దశలో, తర్వాత కాండపు దశలో, తర్వాత కంకి దశలో కూడా. ఓకే, సో ఆ విధంగా మళ్ళా వాటి యొక్క రంగులను బట్టి, ఓకే, ఎల్లో రస్ట్ అంటాము, బ్రౌన్ రస్ట్ అంటాము, వైట్ రస్ట్ అంటాము.
అవును.
సో తెలుపు రంగుతో శిలీంధ్రాలు వేరు వేరు, వాటి యొక్క రంగులు మచ్చలు అనేటివి వివిధ రకాల రంగుల రూపంలో కనబడతా ఉంటాయి. సో ఆ తుప్పు తెగులు అనేటివి వివిధ రంగులో ఉండడం వల్ల మచ్చలు అనేటివి వైట్ రస్ట్, తెలుపు తుప్పు తెగులు, అదేవిధంగా గోధుమ రంగు. సో ఆ విధంగా
హలో
హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, రామాయణ నుంచి నరేష్ మాట్లాడుతున్నాను సార్.
నరేష్ గారు చెప్పండి, సారు వింటున్నారు, చెప్పండి.
సార్, ఇప్పుడు గోధుమల నీళ్ళు ఇచ్చినా కానీ ఒక
నీళ్ళు ఇచ్చినా కానీ
హలో, నీళ్ళకి సంబంధించి అడిగిండు వారు, కానీ ఇది ఫోన్.
ఓకే ఓకే
హలో
అదే నీటి వినియోగం కనుక చూసినట్లయితే మరి గోధుమలో.
హలో
హలో
సార్ చెప్పండి.
చెప్పండి నరేష్ గారు.
సార్, నీళ్ళు ఇచ్చినా కానీ ఎండిపోతున్నది అక్కడక్కడ.
ఓకే ఓకే
చెప్తారు సార్, వినండి.
ఓకే. సో ముఖ్యంగా ఏంటంటే ఖరీఫ్ ప్రాంతంలో ఏదైనా పంటకు సంబంధించి అంటే ఏది మన సోయాబీన్ కానీ తర్వాత మిర్చి కానీ ఇట్లాంటి సందర్భాలలో ఎక్కువగా ఈ వేరుకుళ్ళు కానీ ఎండు తెగులు కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. సో అట్లా ఒకవేళ వేర్ల దగ్గర కొంచెం లేదా కాండం పైన ఏమైనా మచ్చలు కానీ బూజు తెగు వేర్ల దగ్గర తెలుపు బూజు కానీ ఉన్నట్లయితే అప్పుడు కొంత అక్కడక్కడ మరి ఇక్కడైతే సాధారణంగా వేర్ల దగ్గర అయితే పిచికారీ చేయడం కానీ డ్రెంచింగ్ చేయడం గోధుమలో చాలా కష్టము. అందుకే అట్లాంటి తెగులు ఏమన్నా ఉంటే కూడా విత్తన శుద్ధి తెగుళ్ళ మందుతోటి చేసుకోవాలి. టెబుకొనజోలు ఒక గ్రాము కేజీ విత్తనానికి. అయితే ప్రస్తుత పరిస్థితులలో ఒకటి చూడాలి, అక్కడ వేరుకుళ్ళు ఉందా ఎండు తెగులు ఉందా ఒకటి చూసుకోవడము, లేదా అంటే కొంత భూమి లోపల చెదలు ఉండడము, లేదు అంటే ఇంకా నులి పురుగుల ద్వారా కూడా కొంత గోధుమ అనేది చనిపోయే అవకాశం ఉంటుంది. అయితే నులి పురుగులు ఆశిస్తే మాత్రం వేరు బుడిపెల్లు ఇట్లా వేర్లన్నీ బుడిపెల్లు లెక్క తయారైపోతాయి, పొడవుగా ఉండకుండా ముద్దలు ముద్దలుగా తయారైతే దాన్ని ఒత్తితే పింక్ కలర్ ఊజు అంటే బయటకు వస్తుంది, అదొకటి.
సార్.
సో అట్లా కనుక ఉంటే ఈ కార్బోఫురాన్ గుళికలు ఆ ప్లేసెస్లో చల్లు చల్లుకోవడం ద్వారా అది నివారించుకోవచ్చు. లేదు ఇక చెదలు అనేది మనకు కనబడతాయి, వేర్లు వేరుని మొత్తం తిని కట్ చేయడము, ఆ చెదలు కూడా అక్కడ కనబడడం అనేది జరుగుతుంది. అట్లా ఉన్నా కూడా ఈ కార్బోఫురాన్ గుళికలు రెండింటికి పనిచేస్తాయి. క్లోరోపైరిఫాస్ ఫిఫ్టీ ఈసీని కూడా కొంత అక్కడ పిచికారీ చేసుకోవాలి. లేదు ఇక బూజు తెల్లటి బూజు ఉండి ఏది కీటకాలు ఏం కనబడకుంటే మరి అదే ప్లేసెస్లో కొంత ఈ కార్బన్ డైఆక్సైడ్ మ్యాంకోజెబ్ సాఫ్ అంటాం కదా, అదే ఒక రెండు గ్రాముల లీటర్ నీటి కలుపుకొని అక్కడనే పిచికారీ చేసుకుంటే కొంత నివారించుకోవచ్చు.
సరే,
ఓకేనండి, చాలా మంచిదండి, ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
Thank you sir.
ఈ విధంగా రైతు శ్రోతలు ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ఈ కార్యక్రమంలో మీకు గోధుమకు సంబంధించిన ఏం అనుమానం ఉన్నా నివృత్తి చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. మరి ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి.
ఆ, సరే, ఇప్పుడు తెగుళ్ళ గురించి మాట్లాడుకుందాం. మరి గోధుమలో ఎక్కువగా వచ్చే ముఖ్యమైన తెగుళ్ళు ఏమిటి? మరి వాటి లక్షణాలు మనకు ఎట్లా కనిపిస్తాయి?
ఓకే,
మరి దాన్ని ఏ విధంగా నివారించుకోవాలంటారు?
అదే ప్రధానంగా తుప్పు తెగులు మనం చెప్తా ఉన్నాం.
ఉమ్. అవు.
తుప్పు తెగులు ఏంటంటే ఈ పిలక దశలోనే ఆకుకు ఇరువైపులా పై భాగము కింది భాగంలో, ఓకే, ఇట్లా గుండ్రటి కాకుండా పొడవాటి కండే ఆకారంలో ఉన్న మచ్చలు ఈనెకు రెండు వైపులా కనబడుతూ ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
ఓకే, ఒకవేళ ఆకును ముట్టినట్లయితే మనకు ఇట్లా కుంకుమలాగా మన చేతికి అనేది తగ తగలడం అనేది జరుగుతుంది.
ఉమ్.
సో వాటిని కుంకుమ తెగులు కానీ తుప్పు తెగులు కానీ అంటాం.
ఉమ్.
సో అట్లాంటి దానికి కూడా ఇంతకుముందు అన్నట్టు విత్తనం వేసుకునేటప్పుడే విత్తన శుద్ధి చేయాలి.
ఉమ్.
లేదు అంటే ప్రస్తుత పరిస్థితులలో ముఖ్యంగా ప్రాపికోనజోల్ టిల్ట్ అనేది లేదా హెగ్జాకనజోల్ కాంటాఫ్ అనేది, ప్రాపి టిల్ట్ అయితే ఒక మిల్లీ లీటరు, కాంటాఫ్ అయితే రెండు మిల్లీ లీటర్లు, లేదా మ్యాంకోజెబ్ ఎం ఫార్టీ ఫైవ్ అంటాము, అదే రెండున్నర గ్రాములు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అదే విత్తన శుద్ధికి అయితే టెబుకోనజోల్ కానీ లేదా క్యాప్టాన్ ప్లస్ థైరము విటావాక్స్ పవరు రెండు గ్రాములు కేజీ విత్తనానికి, అప్పుడు ఇంకా రాబో కాలం ప్రస్తుత పరిస్థితుల్లో కాకుండా సో అట్లా రెండు ఈ ఈ రెండు మూడు పద్ధతులు పాటిస్తే ఈ తుప్పు తెగుల్ని నివారించుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఓకే, ఇకపోతే తుప్పు తెగులు కాకుండా మసి తెగులు కూడా మరి ఈ గోధుమ పంటను ఆశించడం అనేది జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అయితే మసి తెగులు విషయానికి వస్తే ఈ యొక్క శిలీంధ్రము, మసి తెగుల్ని వ్యాప్తి చెందే శిలీంధ్రం అనేది ఆ నలుపు రంగులో ఉండడము, ఆ ఆకులన్నీ మరి ఏదైతే పేనుబంక ఆశించిన తర్వాత నలుపు రంగు మారుతుందో అదేవిధంగా మసి తెగుల్లో కూడా ఆకులన్నీ నలుపుగా మారడం అనేది జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అక్కడ పేనుబంక అనేది ఉండదు. సో ఆ విధంగా మసి తెగుల్ని అదేవిధంగా పేనుబంక ద్వారా వ్యాప్తి చెందే మసిని కూడా రెండు రకాలుగా గుర్తించాలి. ఈ మసి తెగులు నివారణకు వచ్చేసి కూడా క్రైసాక్సిమ్ మిథైల్ అనే మందు ఎర్గాన్ రూపంలో దొరుకుతుంది. ఒక మిల్లీ లీటరు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఓకే, అదే కాకుండా మరి ఈ అజాక్సోస్ట్రాబిన్ ప్లస్ డైఫెన్కొనజోల్ అనేది అమిస్టార్ టాప్ రూపంలో దొరుకుతుంది. అది కూడా ఒక రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకుంటే మసి తెగుల్ని కూడా నివారించుకోవచ్చు.
ఉమ్.
ఇది రెండవ రకము తెగులు.
ఉమ్.
ఓకే, ఇకపోతే కంకి దశలో కంకి కుళ్ళిపోత పోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఆ.
లూస్ మట్ అంటాం ఇంగ్లీష్లో.
ఉమ్.
అంటే ఆ దశలో కూడా మనకు కంకి ఏర్పడినప్పుడు కూడా కంకి అంతా నల్లగా మారడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఓకే, సో దానికి సంబంధించి ముఖ్యంగా ఈ బైటర్నోటోల్ అనే మందు ఉంటుంది. అది ఒక రెండు మిల్లీ లీటరు లీటర్ నీటికి, లేదా మనకు ఇందాక అన్నట్టు ప్రాపికొనజోల్ కానీ కార్బన్ డైజిమ్ కానీ సాధారణంగా తెగుళ్ళ మందులు ఏవైనా కూడా వాడుకుంటే అవి ఆ కంకి కుళ్ళని కూడా నివారించుకోవచ్చు.
ఉమ్.
అయితే ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చిందండి. అంటే టెక్స్ట్ రూపంలో ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్నను వెంకటి గారు తలమడుగు మండల కేంద్రం నుంచి పంపించిండ్రు.
ఓకే
సార్, ఈ గోధుమలో మన గడ్డి మందులు ఉన్నాయా?
ఓకే
వాటిని సూచించగలరు అంటున్నారు.
ఓకే సో గడ్డి మందుల విషయానికి వస్తే మ్యాక్సిమం ముప్పై పంట యొక్క ముప్పై రోజుల దశలోనే పిచికారీ చేసుకోవాలి.
ఆ! హ్మ్. హుహు.
అంటే అంతకంటే ఎక్కువ చేయకూడదా అంటే పంటకి కొంత ఇబ్బంది లేకున్నా కూడా అంటే కలుపు అనేది ముదిరిపోతుంది కాబట్టి మరి కలుపు నివారించకపోతుంది కాబట్టి లేత ఆకు దశలోనే అంటే ఇరవై ముప్పై రోజుల దశలోనే ఆ కలుపు కూడా తక్కువగా ఉంటుంది, మరి పంటకు కూడా ఎటువంటి ఇబ్బంది కాదు.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లాంటి సమయంలో అట్లాంటి పరిస్థితి ఉన్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క మనకు సల్ఫో సల్ఫురాన్ అనే మందు మెవిరాక్ అనే రూపంలో దొరుకుతుంది మార్కెట్లో.
హుహు. హ్మ్. హ్మ్.
సో అది కొంత పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదా మెట్రిబ్రుజిన్ శంకర్ అనే రూపంలో దొరుకుతుంది.
హుహు.
సో అది వంద గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మరి పంట ఇరవై ముప్పై రోజుల దశలో ఉంటే పిచికారీ చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
సో ఈ రెండు రకాల కలుపు మందులు పిచికారీ పంట పెరిగినాక పిచికారీ చేసుకునే అవకాశం ఉంది.
హుహు. మరి ఈ గోధుమ పంటలో ఈ సూక్ష్మ పోషకాలు ఏ ఏమేమి అవసరం పడతాయి? మరి ఈ సూక్ష్మ పోషక లోపాలు ఏమేమి వస్తుంటాయి ఈ గోధుమ పంటలో? మరి ఆ సూక్ష్మ పోషక లోపాలు వచ్చినట్టు మనకు లక్షణాలు ఏ విధంగా తెలుస్తాయి? మరి ఆ సూక్ష్మ పోషక లోపాలని మనం ఎట్లా సవరించుకోవాలంటారు?
ఓకే, సో ముఖ్యంగా గోధుమలో అంటే చలి తీవ్రత ఎక్కువైనప్పుడు వరిలో లాగానే కోల్డ్ ఇంజురీ అంటాము.
హుహు. హ్మ్.
అదేవిధంగా ఈ భూమి లోపల సమతాస్థితిలో నత్రజని కానీ భాస్వరం కానీ పొటాష్ కానీ వేయకపోవడం వల్ల ముఖ్యంగా నత్రజనిని మరి మూడు దఫాలుగా వేయాలి గోధుమ పంటల్లో.
హ్మ్. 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 హుహు.
ఒకటి విత్తనం వేసేటప్పుడు, తర్వాత ముప్పై నుంచి నలభై రోజులప్పుడు, తర్వాత యాభై ఐదు నుంచి అరవై రోజులప్పుడు ఈ నత్రజనిని మూడు భాగాలుగా వేసుకోవాలి వంద కిలోల యూరియాని.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హుహు.
అక్కడ వేయకున్నా కూడా మరి సూక్ష్మ పోషకాల లోపాలు, తర్వాత చలి తీవ్రత ఎక్కువైనప్పుడు సాధారణంగా ఈ యొక్క ఐరన్ లోపం అంటాము, అదేవిధంగా జింకు లోపము, ఈ రెండు రకాల లోపాలు ఈ గోధుమ పంటలో కనబడుతూ ఉంటాయి.
హుహు. హ్మ్. హుహు.
సో జింకు లోపము కన ఆశించినప్పుడు మొక్క సాధారణ పంటలో లాగానే ఆకుల కొస భాగంలో ఈ యొక్క గోధుమ రంగు మచ్చలు కనబడడం అనేది జరుగుతుంది.
హ్మ్. హుహు.
ఓకే, అదేవిధంగా మరి ఐరన్ లోపం వల్ల ఈ యొక్క తెలుపుగా మారడం అనేది జరుగుతుంది. మామూలు ఆకుపచ్చ రంగు నుంచి తెలుపుగా మారడం అనేది జరుగుతుంది. సో రెండింటికి ముఖ్యంగా ఈ జింకుకైతే ఈ యొక్క విత్తనం వేసేటప్పుడే యూరియా, డిఏపి, పొటాషియం ఏ విధంగా వేస్తామో అప్పుడే ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ని వేసుకోవాలి.
హుహు.
ఇక ప్రస్తుత పరిస్థితులలో ఒకవేళ జింక్ సల్ఫేట్ జింక్ లోపం కనబడితే జింక్ సల్ఫేట్ అనే చెలామిన్ జింక్ రూపంలో దొరుకుతుంది. అది రెండు గ్రాములు లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
హుహు.
ఇకపోతే ఐరన్ ఐరన్ లోపం ఉన్నట్లయితే తెలుపు రంగులో మచ్చలు ఉంటే అన్నబేది అనేది దొరుకుతూ ఉంటుంది. అది నిమ్మ ఉప్పు కలుపుకొని పది గ్రాములు అన్నబేది లీటర్ నీటికి కలుపుకొని ఫెర్రస్ సల్ఫేట్ అంటాము. సో అదే పది గ్రాములు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఆ ఐరన్ లోపాన్ని కూడా నివారించుకోవచ్చు. ఇన్ ఇనుప ధాతు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఈ రెండు రకాల సూక్ష్మ పోషకాలు ప్రధానంగా కనబడతాయి.
హుహు. ఇప్పుడే మరొక వాట్సాప్ ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్నను జైనథ్ మండలం కూరా గ్రామం నుంచి రవి గారు పంపించిండ్రు. మరి వీరు ఏం రాసిండ్రంటే, సరే ఈ గోధుమకు నీటి తడుల గురించి చెప్పుండ్రి, మరి నీటి తడులు ముఖ్యమైన దశలేమిటి అంటున్నారు.
ఓకే, సో సాధారణంగా ఐదు నుంచి ఆరు తడులు వాతావరణ పరిస్థితులు బట్టే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు గత పది రోజులు పది పదిహేను రోజులు చూస్తే ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువ ఉన్నాయి సాధారణంగా ఉండాల్సిన దానికంటే.
హ్మ్. అవును. హ్మ్.
సో అట్లాంటప్పుడు ఒక తడి ఎక్కువ పడుతుంది.
హుహు.
సో ఐదు తడుల విషయానికి వస్తే కూడా సో ముఖ్యంగా విత్తనం వేసేటప్పుడు, తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు, తర్వాత ముప్పై నుంచి నలభై రోజులప్పుడు, తర్వాత కంకి దశలో అరవై నుంచి డెబ్బై, తర్వాత చివరిగా డెబ్బై రోజుల తర్వాత.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా ఆన్ ఆన్ యావరేజ్గా ఐదు తడులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఉష్ణోగ్రతల మార్పుల వల్ల ఒక తడి, ముఖ్యంగా ఆరు తడులు అన్నిటికంటే ముఖ్యంగా ఓకే పూత దశకి ముందు, అదేవిధంగా కాయ గింజ ఏర్పడేటప్పుడు, ఈ రెండు కీలక దశల్లో రైతులు ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. కాబట్టి ఈ దశల్ని మాత్రం గుర్తుంచుకొని నీటి తడులు ఇచ్చినట్లయితే మంచి దిగుబడిని మనం సాధించవచ్చు.
అవును.
సార్ మరి చివరిగా చెప్పుండ్రి, ఈ గోధుమ సాగులో ఏమన్నా కొత్త పద్ధతులు వచ్చినాయా? మరి ఉన్నాయా ఏమన్నా కొత్త పద్ధతులు?
ఓకే, సో సాధారణంగా అంటే వేరే ఇప్పుడు జీరో టిల్లేజ్ పద్ధతి అనేది కొంత సాగులో ఉంది.
అవును.
అంటే
ఇది గోధుమకు కూడా వర్తిస్తుందా?
గోధుమ కూడా. అయితే వరి తర్వాత మొక్కజొన్న అనేది చాలా రోజుల చాలా ఏండ్ల కిందట ప్రాచుర్యం చెందింది.
అవును. హ్మ్.
తర్వాత మెల్లమెల్లగా దాంట్లో కలుపు సమస్య, తర్వాత విత్తనాలు వేయడానికి మిషన్లు రావడము, కొంత దొరకకపోవడం వల్ల కూడా కొంత వెనక్కిపోవడం జరిగింది.
హ్మ్.
అయినా కూడా కొంత రైతులు దుక్కి దున్నకుండా వరి తర్వాత మొక్కజొన్న, జొన్న అన్నీ సన్ఫ్లవర్ వేయడం అనేది జరుగుతుంది.
హ్మ్.
దాంట్లో భాగంగానే ఈ గోధుమను కూడా కొంత అలవాటు చేసుకోవడం జరుగుతూ ఉంది.
హ్మ్.
కానీ ఈ యొక్క కలుపు సమస్యల వల్లనే ఇంకా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి సో కలుపుని దృష్టిలో పెట్టుకున్నట్లయితే మరి కొంచెం దుక్కి దున్నకుండానే పొలం ఆరకుండా వెంటనే వేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వరి తర్వాత జీరో టిల్లేజ్ పద్ధతిలో కొంత గోధుమ సాగు చేసే అవకాశం కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మరి గోధుమలో ఎలాంటి తప్పులు చేస్తుంటారు వ్యవసాయదారులు, మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఓకే, మనము చూసినట్లయితే ముఖ్యంగా ఇంకా చీడపీడలలో ఒక రెండు పురుగుల గురించి, తర్వాత తెగుళ్ళ గురించి చెప్పుకోవాల్సి ఉంది.
ఉమ్.
సో ముఖ్యంగా ఈ యొక్క పొగాకు లద్దె పురుగు, అదేవిధంగా
ఉమ్.
శనగ పచ్చ పురుగు కూడా ఈ గోధుమ పంటలో ఆశిస్తూ ఉంటాయి. ఓకే, పొగాకు లద్దె పురుగుకి నివారణ చర్యలు చూస్తే సాధారణ పంటలో లాగానే లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడము, లేదా ముఖ్యంగా పిచికారీ మందులు అయితే నొవలోరాన్ ఒక మిల్లీ లీటరు, లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ ఐదు గ్రాములు, లేదా క్లోరాంతనిప్రోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటరు. సో ఇట్లా పొగాకు లద్దె పురుగు ఏ పంటలో పిచికారీకి అవసరమైన మందులను వాడుకున్నట్టయితే గోధుమలో కూడా వాటిని నివారించుకోవచ్చు. అదేవిధంగా శనగ పచ్చ పురుగు గురించి ఇవి నష్టపరిచే విధానం ఏంటంటే ఆకులన్నీ తినివేయడము, లేదా కంకి ఏర్పడినప్పుడు ఆ కంకిని కూడా తినివేయడం అనేది జరుగుతుంది. ఈ రెండు రకాల ఆకదొలుచు పురుగులు, ఓకే, లార్వాలు.
ఉమ్.
అయితే శనగపచ్చ పురుగు విషయానికి వస్తే కూడా ఈ ఫ్లూ బెండమైడ్ అనే మందు ఫేమ్ రూపంలో దొరుకుతుంది, సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటరు, లేదా ఇండాక్సో కార్బ్ అవాంటు రూపంలో దొరుకుతుంది, సున్నా పాయింట్ ఆరు మిల్లీ లీటరు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకుంటే శనగపచ్చ పురుగుని కూడా నివారించుకోవచ్చు.
ఉమ్.
సో ఈ విధంగా మరి ఈ ఇట్లాంటి కీటకాలపై, తెగుళ్ళపై రైతులు కొంత దృష్టి సారించి మంచి దిగుబడి పొందుతున్న పొందాలని ఆశిస్తూ ఉన్నాం.
చివరగా మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ తెలియజేయండి.
ఓకే, తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఐదు ఐదు ఆరు ఆరు ఐదు తొమ్మిది.
డాక్టర్ కె రాజశేఖర్ గారి నంబర్ ఇది తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఐదు ఐదు ఆరు ఆరు ఐదు తొమ్మిది. చాలా మంచిదండి. ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు ఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలకు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు చేసి తెలిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
Okay, thank you.
ఇప్పటిదాకా గోధుమ పంటలో సస్యరక్షణ వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ సమాధానాలినరు. ఇది ఇయాలటి illuevusam వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ illuevusam కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఉంటుంది. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు రేపటి kisan vani కార్యక్రమంలో వేస్ట్ డీకంపోజర్ ఉపయోగాలు జైనథ్ మండల వ్యవసాయ అధికారి ఏ వివేక్తో ముచ్చట, తర్వాత రైతు అంతరంగంలో శనగ సాగు అనుభవాలు నిర్మల్ జిల్లా బైంసా మండలం దేగామ గ్రామ రైతు ఆయిన్ల చంద్రశేఖర్ రెడ్డితో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.